హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, two top quality Bhimavaram రిచ్ వాటానికి సంబంధించినవి, పెరుగు క్రాస్కు సంబంధించినటువంటి ఒక ముప్పై పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. ముందెళ్ళినటువంటి పెరుగు పుంజుకి భీమవరం రిచ్ వాటం పుంజుకు వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఒక ఇరవై రిచ్ వాటం పిల్లలు, ఒక పది పెరుగు క్రాస్ పిల్లలు ఉన్నట్టుగా బ్రదర్ మనకి చెప్పారు. మొత్తం ముప్పై పిల్లలు ఉన్నాయి. వీటి వయసు విషయానికి వస్తే ఇరవై ఐదు రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ మంచి క్వాలిటీ, మంచి లైన్కు సంబంధించినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వాటాలు కూడా ఫుల్ రిచ్ వాటాలు వస్తాయని చెప్పారు. మొత్తం వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే ఇరవై ఐదు రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఏడు వందల రూపాయలుగా చెప్పారు. బల్క్లో ముప్పై పిల్లలు తీసుకుంటే డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే బాపట్ల జిల్లా కొల్లూరుగా బ్రదర్ మనకి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి తీసుకోగలరు. Thank you.